జవహర్ నగర్ డంపింగ్ రామ్కీ సంస్థలో HIMSW CITU union వేతన ఒప్పంద చర్చలు గత 7 నుండి జరుగుతున్నాయి. ప్యాకేజీ అలాగే వీడీఏ పాయింట్స్ దగ్గర నిలిపివేసి కొంతమంది కార్మికులను తన వైపు తిప్పుకొని BMS అనే యూనియన్ పెట్టించి అగ్రిమెంట్ చర్చలు నిలిపేసి ఎలక్షన్స్ జరపాలని యాజమాన్యం BMS కుమ్మక్కై కార్మిక శాఖ తోటి ఎలక్షన్స్ జరపాలని ఏకపక్ష నిర్ణయం తీసుకోవడం జరిగింది. కార్మిక శాఖ తీసుకున్న నిర్ణయం సరైందని కాదని, యథావిధిగా వేతన ఒప్పంద చర్చలు జరపాలని, కార్మికులకు న్యాయం చేయాలని ఇందుకు నిరసనగా లేబర్ డిపార్ట్మెంట్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి CITU Paladugu Bhaskar, Medchal Malkajgiri జిల్లా CITU అధ్యక్షులు ఎర్ర అశోక్, మేడ్చల్ మల్కాజ్గిరి CITU జిల్లా ప్రధాన కార్యదర్శి జె చంద్రశేఖర్ పాల్గొన్నారు.
అధ్యక్షులు అశోక్ గారు, మన సౌత్ జిల్లా CITU కార్యదర్శి శ్రవణ్ కుమార్ గారు మన ఈ మీటింగ్ లో ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మనం 11 నెలల క్రితం మన వేతన ఒప్పందానికి సంబంధించినటువంటి సిఓడి మీద చర్చలు ప్రారంభించాం. సిఓడిలో పేర్కొన్నటువంటి అంశాల్లో 90% యాజమాన్యానికి కార్మికులకి అంగీకారం వచ్చింది. మీడియా మీద పర్ పాయింట్ ఎంత అనేటువంటి దాని మీద రేటు కాడ చర్చలు జరుగుతూ ఉన్నాయి, ప్యాకేజ్ దగ్గర చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ చర్చల్ని సాఫ్ట్గా ఎలాంటి ఆటంకాలు లేకుండా జరపాల్సినటువంటి బాధ్యత, అగ్రిమెంట్ చేసుకోవాల్సిన బాధ్యత యాజమాన్యం మీద, మేనేజ్మెంట్ మీద ఉంది. ఈ దశలో కార్మికులకి నష్టం చేసేటువంటి పద్ధతుల్లో BMS వాళ్ళు వ్యవహరిస్తా ఉన్నారు. BMS యాజమాన్యం ఇద్దరు కుమ్మక్కై మననే పుడుగు పోసుకొని కళ్ళు తెరిచినటువంటి BMS union ఒక యూనియన్ పెట్టి రిజిస్టర్ చేసి ఇక్కడ మేము మెజార్టీగా ఉన్నాం, మైనార్టీగా ఉన్నటువంటి యూనియన్తో చర్చ సరిపోద్దని చెప్పి మేనేజ్మెంట్ ప్రోత్సాహంతో లేబర్ అధికారుల దగ్గరకు వచ్చి మన చర్చలు కార్మికులకి వేతన ఒప్పందం దగ్గరకు వచ్చిన ఒప్పందాన్ని మన నోటికాడ కూడిని ఈరోజు తీసేసినటువంటి పద్ధతిలో యాజమాన్యం BMS వ్యవహరించింది. వాళ్ళకి లేబర్ అధికారులు ఒత్తాసు పలుకుతున్నారు. సంస్థలో ఎన్ని యూనియన్లు ఉండొచ్చు, యూనియన్ రిజిస్టర్ చేసుకోవడానికి ఎవరికైనా హక్కు ఉంటుంది, ప్రజాస్వామ్యంలో ఎవరైనా యూనియన్ పెట్టుకోవచ్చు. కానీ ఒక సంస్థలో ఒక 3,500 మంది ఉన్నట్టు దగ్గర ఆ 3,500 మంది ఉన్న సంస్థలో ఒక 100 మందితోని కార్మికులతో సంఘం పెట్టుకున్నటువంటి సంఘాన్ని మనం మైనార్టీ అంటే ఎట్ట నిర్ధారణ చేస్తారు? కానీ ఇక్కడ ఉన్నటువంటి DCL, JCL ఇద్దరు వెరిఫికేషన్ ఎన్నికలు పెట్టి ఆ తర్వాతనే వేతన ఒప్పందం చేయాలని చెప్పి చర్చలు జరుపుతుందని చెప్పి ఒక డైరెక్ట్ ఇచ్చారు. నేను ప్రశ్నిస్తున్నాం, సిఐటియుగా ప్రశ్నిస్తున్నాం. ఇక్కడ అసలు బిఎంఎస్ చేసినటువంటి ఎలిగేషన్ మీద సిఐటి యూనియన్ మైనార్టీ అని చెప్పి ఏ పద్ధతిలో నువ్వు చెప్పగలిగినావు? నువ్వు అట్లా నిర్ధారణ చేస్తానికి నువ్వు తీసుకున్నటువంటి ప్రామాణికాలు ఏంటి? అది ఒక చిన్న సంఘం, అడ్రస్ లేని సంఘం, అసలు హెచ్ఎండబ్ల్యూఎస్ లో వ్యక్తులుగా ఉన్నటువంటి సంఘం చెప్తే వాళ్ళకి నువ్వు తొత్తుగా వివరిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ అధికారులు వెంటనే వెంటనే ఇచ్చినటువంటి ఆదేశాలని వెనక్కి తీసుకోవాలి. ఇచ్చినటువంటి ఆదేశాలు వెనక్కి తీసుకొని గతంలో పోయిన వారం కూడా చర్చ జరిగినాయి. 4 రోజుల ముందు ఆగిన చర్చల్ని ఎమ్మటే పునరుద్ధరించాలి. అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత వెరిఫికేషన్ ఎన్నికలకి మేము సిద్ధము. భయపడేటువంటి సంఘం కాదు ఇది. కార్మికులకి మా సంఘం లేనటువంటి, కార్మికులు లేనటువంటి సంఘం కాదు, అడ్రస్ లేనటువంటి సంఘం కాదు. నికరంగా నిజాయితీగా కార్మికుల యొక్క ప్రయోజనాల కోసం, కార్మికుల యొక్క హక్కుల కోసం పోరాడేటువంటి సంఘం. అక్కడ కేవీఆర్ పరిశ్రమ ఉంది, అదే సంస్థలో మననే ఇక్కడనే బీఆర్పీ వాళ్ళు మేం పెద్ద మేం పెద్ద, మాకింత పడుకుంది మాకింత పడుకుంది అంటే ఎన్నికలు పెడితే వాడికి లెక్క పెడతానికి ఓట్లు కూడా లేవు. అక్కడ సిఐటి అదే పరిశ్రమలో ఒక వింగ్ లో సిఐటి ఘన విజయం సాధించింది. రేపు ఎన్నికలు పెడితే, వెరిఫికేషన్ ఎన్నికలు పెడితే మీకు అడ్రస్ ఉండదు, పత్తా ఉండదు, అసలు మీ ఎమ్మటి కూడా మీకు ఓట్లు వేసేటువంటి పరిస్థితి లేదు. అది పరిస్థితి. కాబట్టి ఎన్నికలు వెరిఫికేషన్ ఎన్నికలు వస్తాయి, ఓడిపోతామనే భయం కూడా మాకు లేదు. ఫేస్ చేస్తాం. ఈరోజు కార్మికుల మీద జరుగుతున్నటువంటి వేధింపులు, కార్మికులకు అధిక పని చేపించేటువంటి పని గంటలు, కార్మికులకి ఇచ్చేసినటువంటి మరి రాయితీలు, కార్మికుల యొక్క సంక్షేమం కోసం కంటికి రెప్పలాగా రాత్రి పగులు కార్మికుల్ని అంటిపెట్టుకుని గ్రేటర్ హైదరాబాద్ లో ఉన్నటువంటి 52 పాయింట్లలో నీ అడ్రస్ కేరాపు, నువ్వు అక్కడ ఉన్నటువంటి జవహర్ లాల్ నగర్ నీకు కేరాపు. కానీ 52 పాయింట్లలో సిఐటియు 5 జిల్లాల ప్రాంతంలో హైదరాబాద్ సెంట్రల్, హైదరాబాద్ సౌత్, మేడ్చల్, సంగారెడ్డి, రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి పాయింట్లో సిఐటియు నాయకులు ఈ హెచ్ఎండబ్ల్యూలో పనులు చేసేటువంటి వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుతున్నారు. ఎన్నికల కోసమో, లేకపోతే పేరు కోసమో, అధికారం కోసమో, లేకపోతే అగ్రిమెంట్ల కోసమో, సభ్యత్వాల కోసమో పనిచేసే సంఘం మాది కాదు.
నువ్వు కేంద్ర ప్రభుత్వం భూపాల్ గారు మాట్లాడతాడు, మీ పైన ఉన్నటువంటి ఎడ్డు మీ విశ్వగురు నరేంద్ర మోడీ గారు కార్మిక సంఘాలు వద్దని చెప్తే కార్మిక సంఘాలు కావాలని చెప్పి కొట్లాడుతున్నాం. ఇక్కడ 12 గంటల పని అంటే 8 గంటల పని కావాలని చెప్పి కొట్లాడుతున్నాం. ఇక్కడ వేతన అగ్రిమెంట్ చేయొద్దు, యాజమాన్యం దయాదక్షల మీద ఉన్న జీతాలు పెరగాలని చెప్తే వేతన ఒప్పందాలు ఉండాలి, త్రైపాక్షిక కమిటీలు ఉండాలి అని ఇక్కడ మనం పనిచేస్తున్నాం. అంటే కార్మికుల ద్రోహం చేసినటువంటి బీజేపీకి అనుబంధంగా ఉన్నటువంటి మీరు ఇక్కడ ఈ సంస్థలో ఉన్నటువంటి కార్మికుల పొట్టలు కొట్టాలని చూస్తున్నారు. ఇది కుదరదు. ఈరోజు జేసీఎల్కి డీసీఎల్కి మెమోరాండం ఇస్తాం, కాపీ కూడా మేనేజ్మెంట్ కి పంపుతాం, మనం గడువు ఇద్దాం. తక్షణమే ఈ వేతన ఒప్పందం పూర్తి చేస్తానికి ముందుకు రాకపోతే దశల వారి ఆందోళన మరి మనం చేసేటువంటి సంస్థలో దశల వారి ఆందోళన చేద్దాం, తాడో పేడో తెలుసుకుందాం. అసలు అవసరం అనుకుంటే ఎన్నికలు వచ్చినా గానీ అది మనకి.
ఒక్క పాయింట్కు కనీసం 12.5 రూపాయలు ఉండాలని చెప్పి సిఐటియుగా మనం డిమాండ్ చేస్తున్నాం. 12 రూపాయల కన్నా తక్కువ ఉండొద్దని చెప్పేసి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ దాన్ని కూడా ఈరోజు లేబర్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వాలు కానీ నిర్ణయం చేయకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. అదే సందర్భంలో ప్రావిడెంట్ ఫండ్లు చాలా అన్యాయం జరుగుతూ ఉంది. వాళ్ళ పేర్లు సరిగ్గా నమోదు చేసుకోవడం లేదు, తప్పులు పడతా ఉన్నాయి, సరిగ్గా కటింగ్ చేసుకోవడం లేదు, చాలా రకాల ఇబ్బందులు ఈ పిఎఫ్లో ఉన్నట్టు పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. బోనస్ లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈఎస్లు సక్రమంగా ఇంప్లిమెంటేషన్ చేయని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటిది, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అనేటువంటివి వాళ్ళు ఆలోచన చేసుకొని మరి ఈ చట్టాలన్నీ అమలు చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఉందని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే మీరు మంచి కార్యక్రమం తీసుకున్నారు. ఈ ధర్నా కార్యక్రమం చూసైనా ఈ జేసీఎల్ కానీ డీసీఎల్ కానీ జోక్యం చేసుకొని ఆ వేతన ఒప్పందం వెంటనే పూర్తి చేయాలి. మీరు కోరుకున్న పద్ధతిలో వేతనాలు ఒప్పందాలు జరగాలి, మీ జీతభత్యాలు పెరగాలి, ఆ రకంగా ముందుకు పోవాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో బిఎంఎస్ యొక్క కుట్రలకు మోసపోకుండా మరి కార్మికులకు అన్యాయం చేయకుండా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. వేతన ఒప్పందం పూర్తయిన తర్వాత మీరు ఎన్నికలు పెట్టండి, మాకేమి అభ్యంతరం లేదు. ఎన్నికల్లో ఎవరు గెలిస్తే వాళ్ళు వచ్చే ఒప్పందం చేసుకుంటారు. ఇప్పుడు మేము పెద్ద సంఘం, మనది ప్రధాన సంఘం, మనం నోటీస్ ఇచ్చాం, మనం సిఓడి ఇచ్చాం, మనం స్టార్ట్ చేశాం. దీన్ని ఆపేటువంటి ఈ హక్కు మీకేముందని చెప్పేసి ఈరోజు ఈ సందర్భంగా మనం ప్రశ్నిస్తున్నాం. కాబట్టి మంచి కార్యక్రమం తీసుకున్నారు. మీ కార్యక్రమానికి సిఐటి రాష్ట్ర కమిటీ తరఫున ఈరోజు సంపూర్ణమైన మద్దతునిస్తా ఉన్నాం. మీరు జయప్రదం కావాలి, ఆ రకంగా మీరు పోరాటం కొనసాగించాలి. మీ అధ్యక్షుడు భాస్కర్ గారు చెప్పినట్లు ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలి. ఇక్కడ ధర్నా చేస్తామా, ఇంకెక్కడ చేస్తామా, పోరాటం మాత్రం కొనసాగాలి. ఓ పక్కన పోరాడుతూనే ఉండాలి, మరో పక్కన చర్చలు చేయమని చెప్పేసి డిమాండ్ చేసి ఒప్పందం చేసుకునే పద్ధతిలో మీరు ముందుకు పోతే పూర్తి సహాయ సహకారాలు మీకు అందిస్తామని చెప్పి తెలియజేస్తూనే సెలవు తీసుకుంటున్నాను.
గారికి, మన మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా సిఐటియు ప్రధాన కార్యదర్శి, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి చంద్రశేఖర్ గారికి, అట్లనే ఈ ధర్నా కార్యక్రమానికి అన్ని హైదరాబాద్లో ఉన్నటువంటి 42 సైట్ల నుంచి వచ్చినటువంటి కార్మిక సోదరులందరికీ సిఐటియు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కమిటీ తరపు నుంచి విప్లవ అభినందనలు, ఎర్రజెండా విప్లవ జేజేలు తెలియజేస్తుంది. మిత్రులారా, మనందరికీ తెలుసు, ఈ రోజు లేబర్ డిపార్ట్మెంట్ అంటే, లేబర్ అధికారులు అంటే లేబర్కి సేవ చేయడం కోసం ఉన్నారా అని అనుకున్నాం, ఆశపడ్డాం. కానీ ఏం జరుగుతుంది? యాజమాన్యం వచ్చి సాయంత్రం వచ్చో పొద్దునొచ్చో టేబుల్ కింద చేయి పెడితే వాళ్ళ మోచేతుల కింద నీళ్లు తాగడం కోసం ఉందిరా లేబర్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి నేను ప్రశ్నించదలుచుకున్నా. కార్మిక వర్గం అంతా, కార్మికులంతా, కార్మికులు లేబర్ అధికారుల దగ్గరికి వెళ్ళి చార్టర్ ఆఫ్ డిమాండ్ ఇచ్చినాం. మీకు సంవత్సరంన్నర క్రితమే, దాదాపు 2 సంవత్సరాల క్రితమే చార్టర్ ఆఫ్ డిమాండ్ ఇచ్చినాం. మేనేజ్మెంట్.